Welcome to little sister vlogs. మనకి ఒక్కొక్కసారి ఏం కర్రీ చేయాలో అర్థం కానప్పుడు సింపుల్గా ప్రిపేర్ అయిపోయే కొబ్బరి చట్నీ రెసిపీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ఈ చట్నీ అనేది దోశ, ఇడ్లీ, రైస్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఈ పచ్చి కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేయడానికి ఒక పెద్ద సైజు కొబ్బరికాయని తీసుకొని దానిలో సగం కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక 20 ఎండుమిర్చి తీసుకోవాలి. ఒక ఉసిరికాయ సైజు చింతపండు తీసుకొని దీనిలో కొద్దిగా వాటర్ వేసి నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. చింతపండుని ఈ విధంగా విడివిడిగా విడదీసి క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ప్యాన్లో ఆయిల్ వేయకుండా ఒక 2 స్పూన్లు ధనియాలు, అలానే 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని దోరగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. ఈ విధంగా వీటిని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ముందుగానే పక్కన ఉంచుకున్న ఒక 20 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని మాడిపోకుండా జాగ్రత్తగా వేపుకోవాలి. ఎండుమిర్చి అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వేసుకున్న తర్వాత ఈ పచ్చి కొబ్బరిని ఎక్కువసేపు వేపవలసిన అవసరం లేదు. ఒక్క నిమిషం పాటు అలా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేపి పక్కన పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు, అలానే నానబెట్టి పక్కన ఉంచుకున్న చింతపండు, వేపి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు, పచ్చి కొబ్బరి, వీటన్నింటినీ ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే రాళ్ళ ఉప్పు యూజ్ చేస్తున్నాను, కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలో కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిలో కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చట్నీ మిక్సీ పట్టుకునేటప్పుడు మనకి టైట్గా అనిపిస్తే ఇంకొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ అయిన చట్నీని పక్కన ఉంచుకొని ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. మనం ఎండుమిర్చి వేపుకున్న అదే ప్యాన్ని స్టవ్ పై పెట్టుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక స్పూన్ పచ్చెనగపప్పు, అలానే ఒక స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. అలానే ఒక 2 ఎండుమిర్చిని ఈ విధంగా చుంచి వేసుకోవాలి. వీటన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పూర్తిగా ఫ్రై అవ్వకముందే ఒక 3 రెమ్మల వరకు కరివేపాకును వేసుకొని దీన్ని కూడా కలిపి మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది ఈ విధంగా వేపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి చట్నీ వేసుకోవాలి. కొబ్బరి చట్నీ వేసుకున్న తర్వాత ఈ పోపు మొత్తం మిక్స్ అయ్యేలా ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి. చట్నీ మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని ఈ విధంగా చిన్న చిన్న పలుకులుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్ పలుకులు అనేటివి అన్నంలో నంచుకొని తినేదానికి చాలా బాగుంటాయి. ఈ చట్నీని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది.